దేశ ప్రధాని మొదలుకొని గ్రామీణ స్థాయిలో ఉన్న చిన్న యువకుడి వరకు కూడా అభిమానాన్ని పొందినటువంటి ధీరోదాత్తుడు పవన్ కళ్యాణ్ గారు. వారి యొక్క పుట్టినరోజు ఈరోజు ఆంధ్రప్రదేశ్ బానిస సంఖ్యల నుంచి, రాక్షస పరిపాలన నుంచి అంతమొందించినటువంటి పుట్టినరోజుగా అభివర్ణిస్తూ, అటువంటి మహానుభావుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజును ఈరోజు అల్లూరులో జరుపుకోవటం జనసేన మండల పార్టీ అధ్యక్షుడు కార్తీక్ శర్మ ఆధ్వర్యంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి అలహరి సుధాకర్ గారి సూచనల మేరకు ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి సుమారు అరవై మంది చేత ఈరోజు ముఖ్యంగా అందరూ కూడా యువకులు, వారందరూ కూడా ఈరోజు రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తం దానం చేస్తున్నారంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి ప్రేమ, పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి అభిమానం ఈ రోజున వారి చేత రక్తం ఇప్పించే పరిస్థితికి వచ్చింది అంటే ఆ వ్యక్తిలో ఉన్నటువంటి ఉత్తమ లక్షణాలే దీనికి నిదర్శనం. అటువంటి వ్యక్తిని ఈ రోజున ఈ రాష్ట్రంలో అభివృద్ధి ప్రదాత అయినటువంటి చంద్రబాబు నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి ఆ నాయకత్వంలో డబుల్ ఇంజిన్ సర్కారుగా ఇద్దరి నాయకత్వంలో అభివృద్ధి పడుతున్నటువంటి ఈ రాష్ట్రంలో ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుని ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరికీ కూడా ఒక శుభసూచికగా భావిస్తూ ఎక్కడికక్కడ వివిధ ప్రాంతాల్లో ఈ రోజున వారి పుట్టినరోజును జరుపుకుంటూ ఈ రోజున అల్లూరు కూడా నేను రావటం, అదేవిధంగా సాయంత్రం కూడా ఈ రోజున కావలిలో కూడా ఆయన యొక్క పుట్టినరోజు సంబరాలను జరపటం, ఇది అందరికీ కూడా ఒక స్ఫూర్తి ప్రదాయకమైనటువంటి విషయంగా ఈరోజు అభివర్ణిస్తూ అటువంటి కార్యక్రమాన్ని నిర్వహించిన జనసేన సైనికులకి అందరికీ కూడా, జనసేన పార్టీ కార్యకర్తలందరికీ కూడా అభినందిస్తూ ఒక మంచి నాయకును ఈరోజు ఆంధ్రప్రదేశానికి దొరికినందుకు మన అందరం కూడా ఆనందించాలి. ఒకవైపున విజన్ ఉన్నటువంటి నాయకుడు, ఇంకొకటి ధైర్యాన్ని నింపే నాయకులు, ఇద్దరు కలగలిపితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రగతి. దాంట్లో మన అందరం కూడా పాల్గొనుకోవడానికి అవకాశం కల్పించిన ప్రజలందరూ కూడా మనం ధన్యవాదాలు తెలియజేయాలి. ఈ రోజున చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈరోజు ప్రతి పేదవాడికి అన్ని విధాలు ఆదుకుంటూ ఒక మంచి మార్గమైనటువంటి ప్రభుత్వంగా ఈ రోజు ఉన్నటువంటి తరుణంలో పవన్ కళ్యాణ్ గారికి కావలి నియోజకవర్గం తరపున జనసేన, బీజేపీ, తెలుగుదేశం తరపున కావలి రెండు లక్షల నలభై మూడు వేల ఓటర్ల తరపున కావలి నాలుగు లక్షల ఇరవై ఐదు వేల జనాభా తరపున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు ఇంకా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, యువతను ఉర్రూతలూగిస్తూ, ప్రజా సమస్యల మీద వెలుగెత్తి చాటుతూ, నిరంతరం ప్రజాసేవలో ఉంటూ, ఆంధ్రప్రదేశ్ ప్రగతిని ముందుకు తీసుకుపోవడంలో చంద్రబాబుకు తోడుగా, నీడగా, మెండుగా ఉండి, ఆంధ్రప్రదేశ్ని ఒక బంగారు ఆంధ్రప్రదేశ్గా, ఒక ఆ, పరిపూర్ణమైనటువంటి భారతదేశంలోనే ఒక ఉత్- ఉన్నతమైనటువంటి విలువలతో ఉన్న ప్రభుత్వంగా తీర్చిదిద్దే దాంట్లో పవన్ కళ్యాణ్ గారు ముందుకు వస్తారని వారు ఒక్కసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు కావలి నియోజకవర్గ తరపున అందిస్తున్నాం. ధన్యవాదాలు.